Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Punctual మా నాన్నగారు చాలా. ఆయన ఇంటి నుంచి పొద్దున్న ఎంత ఎండ కానీ, నైట్ డ్యూటీ అయితే ఆ నైట్ కానీ కరెక్ట్ టైంకి సైకిల్, తర్వాత లూనా అయింది, తర్వాత స్కూటర్ అయింది. ఇవన్నీ ఒక్కొక్క లెవెల్లో ఆయన ఆ టైంకి వెళ్ళాల్సిందే ఆ బండి. మా నాన్నగారు సై- సైకిల్ తుడిచేది నేనే.
హ్మ్.
మా నాన్నగారు హెడ్ కానిస్టేబుల్ నాకు గుర్తుంది. ఆయన షూస్ పాలిష్ చేసేది నేనే. నాకు గుర్తుంది, మా నాన్నగారు బ్లాక్ షూస్ వేసుకున్నప్పుడు పాలిష్ చేసింది. తర్వాత ఏఎస్ఐ అయినాక, ఎస్ఐ అయినాక రెడ్ కలర్ షూస్ పాలిష్ చేసింది. నాకు అనిపిస్తుంది ఒక్కోసారి, నేను మా నాన్నగారికి అంత సేవ చేసినందుకనే భగవంతుడు నాకు ఇట్లా బ్లెస్సింగ్ ఇచ్చారనిపిస్తుంది.
కరెక్ట్. అవును.
నాన్నగారి సైకిల్ కానీ లూనా కానీ నేనే తుడ తుడవడం నా డ్యూటీ అనమాట.
హ్మ్. హ్మ్.
తర్వాత నాన్నగారికి ఇవి పెట్టడం, హెడ్ కానిస్టేబుల్ అంటే ఇది పెట్టాలి, ఏఎస్ఐ అంటే ఇక్కడ స్టార్ పెట్టాలి, ఇక్కడ నేమ్ ప్లేట్ పెట్టాలి.
ఆ, ప్యాడ్స్. ఆ! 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 అవును.
ఈ ఐఎన్ఐ యూనిఫామ్ రాగానే నా పని అనమాట.
హ్మ్.
మా అమ్మ ఒకసారి నాకు చూపించింది. దాని తర్వాత నాన్నగారికి యూనిఫామ్ రాగానే ఇవన్నీ పెట్టడం నా పని.
హ్మ్. ఓకే. హ్మ్.
పెట్టి రెడీ చేస్తే బాబు యూనిఫామ్ రెడీ ఉంది, బాబు సైకిల్ క్లీన్ చేసి పడేసిన, అట్లా ఇది నా పని. And I was doing it with lot of love and affection and out of respect also.
హ్మ్.
ఎందుకంటే అంత కష్టపడి మా కోసం చ- మనం మమ్మల్ని చదివించి పెద్ద చేసి పెంచి పెద్ద చేసి
హ్మ్.
today we're here because of him and my parents and my whole family. We were very joint family, everybody supported. నేను నేను చదువుకునే రోజులో నాకు గుర్తుంది, మలక్ ఓల్డ్ మలక్పేట మా ఇల్లు.
హ్మ్.
అందరూ టీవీ సీరియళ్ళు సినిమాలు చూసే టైంలో నేను every time nine o'clock వచ్చి నేను భోంచేస్తూ న్యూస్ చూస్తాను అనమాట.
హ్మ్.
ఒక హాఫ్ అన్ అవర్ నా స్లాట్ అది. ఎంత మంచి సినిమా కానీ ఎంత మంచి సీరియల్ కానీ మా బాబాయిలు, పిన్నిలు, మా నాయనమ్మ, మా మేనత్త వీళ్ళందరి ఇంట్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
మేము ఇరవై మంది ఇంట్లో.
కానీ మీకు ఇచ్చారు హాఫ్ అన్ అవర్.
ఆ హాఫ్ అన్ అవర్ అందరూ స్విచ్ ఆఫ్, నాకు అందరం భోజనం చేసాము.
హ్మ్.
చేసుకుంటూ నా న్యూస్ కోసం అందరూ ఆగేవాళ్ళు అనమాట.
హ.
సో అట్లా everybody sacrifice for me.
Sir, ఇక్కడ మన ప్రొఫెషనల్కి వచ్చినప్పుడు కానిస్టేబుల్ నుండి మీరు ఎస్హెచ్ వరకు వచ్చారు. ఆ పీరియడ్లో మీరు చెప్తున్నారు అక్కడ పోస్ట్ చేస్తే గట్టిగా రాటు తేలుతామని. అక్కడ మీకు వచ్చిన స్ట్రగుల్స్ ఏంటండి? దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవచ్చు? అంటే పబ్లిక్ మంచోళ్ళని మీరు చెప్తున్నారు మీరు.
ఫస్ట్లీ ఒక కల్చరల్ డిఫరెన్స్ ఉంటుందండి. మ- మనం పెరిగిన ఈ వాతావరణానికి కేరళ వాతావరణానికి ఒక డిఫరెన్స్.
హ్మ్.
ఫస్ట్ టైం కేరళకి వెళ్ళాము. ఒక గ్ర- ఒక రూరల్ ఏరియా అది, ఎడకాడ్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ నేను.
హ్మ్.
అక్కడ వాళ్ళ కల్చర్ మన కల్చర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. వాళ్ళ భాష రాదు మనకి. ఎంత సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ అయినా కూడా అసలు మనకు భాష రాదు. అక్కడ కూడా మనలాగానే ప్రతి డిస్ట్రిక్ట్కి ఒక భాష.
హ్మ్.
ఆ భాష అర్థం చేసుకోవాలి, కామన్ మ్యాన్తో అక్కడ ఇంటరాక్ట్ కావాలి, మన కొలీగ్స్తో ఇంటరాక్ట్ కావాలి.
అక్కడ తిండి మనకు అలవాటు కావాలి. తర్వాత అక్కడ అక్కడ రకరకాల క్రైమ్స్ ఏముంటాయో మనకు అర్థం కావాలి. ఇక్కడ క్రైమ్స్, అక్కడ క్రైమ్స్ వేరు వేరు కదా. ఆహ్, అక్కడ బ్యాడ్ ఎవరు, గుడ్ ఎవరు అనేది మన ఆ డిఫరెన్స్ మనకు తెలియదు.
హ్మ్.
మనం అబ్జర్వ్ చేసి నేర్చుకోవాలి. అదే మన మన టాలెంట్ అనమాట.
టాలెంట్.
అక్కడ ఒక I P young I P S officer, if you are posted somewhere, your whole intelligence is used in understanding the environment.
హ్మ్.
ఆ త్రీ మంత్స్లో you have to learn how a police station works. So అక్కడ ఒకసారి ఒక ఒక political party, I will not name the party, everything is same for us. And who is in the ruling, who is in the opposition మాకు అవసరమే లేదు, ఎందుకంటే డ్యూటీ డ్యూటీ. అయితే ఒక పెద్ద ప్రొసెషన్ లాగా వెళ్తున్నారు, మైక్ జీప్లో మైక్లో మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అది నార్మలే కదా ఇక్కడ. కానీ యాక్చువల్గా రూల్ ప్రకారం చూస్తే, నాయిస్ పొల్యూషన్ రూల్స్ ప్రకారం చూస్తే, ఒక నడుస్తున్న వాహనంలో మాట్లాడుకుంటూ వెళ్ళకూడదు.
హ్మ్. అచ్చా!
అదే యాజ్ అ యంగ్ ఆఫీసర్ అక్కడ ఒక ఇల్లీగాలిటీ నాకు కనిపిస్తుంది.
హ్మ్.
నా పోలీస్ స్టేషన్ ముందు నుంచి ఒక ఇల్లీగల్, చిన్న విషయమేనే అది, చిన్న విషయమే, కానీ అది ఇల్లీగల్గా నడుస్తున్నప్పుడు నేను ఇక్కడ కూర్చోలేను కదా, I have to act. అది ఆపేసాను మొత్తం. ఒక వంద జీపులు ఉన్నాయి, ఒక వెయ్యి వెయ్యి మంది లాంగ్ క్యూ ఉండి ఉంటుంది. మొత్తం ఆపేసి ఆ మెయిన్ జీప్ ఏదైతుందో అది సీజ్ చేసాం. ఆ రోజుల్లో crowd, tact, law and order అన్నీ మనం టెస్టింగ్ టైం ఇదంతా.
హ్మ్.
దాని రిపర్కషన్స్ ఏంటి అనేది మనకు తెలీదు. దాని తర్వాత ఎంత పెద్ద గొడవ అయింది అనేది కూడా అది వేరు విషయం.
<chuckles> ఆ!
దాంట్లో ఎవరెవరు కూర్చున్నారు, ఎంత పెద్ద లీడర్స్ కూర్చున్నారు అనేది కూడా మనకు అనవసరం.
ఆ!
As an A S P, as an I P S officer, I'm not bothered. You cannot go with your mic on like that.
హ్మ్.
You మీరు ఆపి మాట్లాడి మళ్ళీ జీప్ కదిలించండి, అది రూల్.
ఆ! <chuckles>
నాకు అది నాకు నేర్పించిన రూల్ అది.
ఆ!
అంటే వాళ్ళు చాలా పెద్ద గొడవ చేశారు.
ఆ!
అట్లే మీరు కొత్తగా వచ్చిండ్రు, మీరు మీకు తెలియదు ఇక్కడ సంగతి, మేము ఎప్పుడు ఇట్లనే చేస్తాము, మీరు ఇట్లాంటి రూల్స్ ఇక్కడ నడవవు, రూల్స్ ఎక్కడ నడవవు.
ఆ!
నిజం చెప్పాలంటే అ- వాళ్ళు పాలించిన రూల్స్ ఇంకెక్కడ పాలించరు.
<chuckles>
దాన్ని కూడా మనం టైట్ చేస్తున్నాం అక్కడ, ఎందుకంటే మనకు that is how it is as a young officer.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు ఆపాము, వాళ్ళు గొడవ చేశారు, మొత్తం పోలీస్ స్టేషన్ ముందంతా వెయ్యి మంది జమ అయిపోయారు. ఉన్నది మేము ఒక ఇరవై మంది ఉండే అంతే. ఎస్పీకి ఫోన్, మా ఎస్పీకి రిపోర్ట్ చేయాలి కదా, ఎస్పీకి చేస్తే ఆయన కూడా నవ్వుకుంటున్నాడు, వీడు పెట్టేశాడు, మొదలు పెట్టేశాడని. <laughs> ఇది ఒక చిన్న విషయం, how a small decision, small illegality can be become a big law and order అనేది.
హ్మ్. అచ్చా!
తర్వాత ఒక దగ్గర ఒక కమ్యూనల్ మర్డర్ అయింది, కానీ అక్కడే మర్డర్ అవుతే అది నా పోలీస్ స్టేషన్ కాదు, కానీ ఎస్పీ అన్నాడు నువ్వు నేర్చుకోను, ఎటు వెళ్ళి కంట్రోల్ చేయన్నాడు. ఏం చెప్పలే అంతే, నువ్వు వెళ్ళు కంట్రోల్ చేయన్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఏం కంట్రోల్ చేయాలి, ఎవరిని కంట్రోల్ చేయాలి, ఏం తెలియదు నాకు.
అది కూడా లేదు.
ఆయన ఇప్పుడు చేసిన ఆఫీసర్ ఆయనే, నా ట్రైనీ ఎస్పీ అనమాట.
ఆహా! <chuckles>
ఇప్పుడు ఆయన ఎస్పీజీలో ఉన్నారు.
హుహు.
అయితే ఎళ్ళు అంటే నేను అర్థం చేసుకున్నాను. మిగతా ఆఫీసర్స్ నుంచి డివైఎస్పీలు వాళ్ళు వీళ్ళు ఉంటారు, చెప్పారనమాట, ఇది ఇట్లా కమ్యూనల్ మర్డర్ అయింది, అక్కడ కర్ఫ్యూ పెట్టారు, వాళ్ళంతా రోడ్డు మీద టైర్లు చెట్లు పడేసి తగలబెడుతున్నారు అనమాట. ఆ రోజు పిల్లల ఎగ్జామ్స్ కూడా నడుస్తున్నాయి, అప్పుడు పిల్లలు ఎగ్జామ్స్కి పోలేకపోతున్నారు. అయితే నేను డిసైడ్ చేశాను అనమాట, come what may, I will ensure that all the children will attend their exams in time. బస్సులు పోనివ్వట్లేరు, ఎగ్జామ్స్ కానివ్వట్లేరు. సో నేను నేను ఒక్కడనే, నేను జీపు డ్రైవరు, ఒక పిఎస్ఓ, బస్సులు పటాలం అంతా వస్తుంది వెనక, టైం లేదంత. నేను ఫస్ట్ నేనే వెళ్ళాను అనమాట. వెళ్ళి ఆ రూట్ మొత్తం మైసూర్ బార్డర్ దాకా వెళ్తుంది ఆ రూట్.
హుహు.
ఆ రూట్ మొత్తం నేను క్లియర్ చేసుకుంటూ వెళ్ళాను. ఎక్కడ వీళ్ళు అడ్డం మంట పెడితే అక్కడ నేను దిగడము, నా ఒక మనిషి ఈ డ్రైవర్ ముగ్గురం కలిసి అన్ని జరిపేయడము, పబ్లిక్ని లాఠీ చార్జ్ చేసి వెళ్ళగొట్టడం, ఇది మా పని.
హుహు.
చాలా చోట్ల జరిపాము, రోడ్డు క్లియర్ అయిపోయింది. కొంతమంది పిల్లలు రోడ్డు మీద యూనిఫామ్లు వేసుకొని నిలబడ్డారు. ఎగ్జామ్ ఎక్కడ పోవాలి అంటే నాకు భాష రాదు.
హ్మ్. హ్మ్.
ఎగ్జామ్ అంటే మా జీప్లోనే ఎక్కించుకున్నాం ఒక ముగ్గురు నలుగురు పిల్లల్ని. ఆ రోడ్లో వాళ్ళ స్కూల్లో దింపడం, మళ్ళీ వేరే పిల్లలు కనిపిస్తే వాళ్ళని ఎక్కించుకోవడము, రోడ్లు క్లియర్ చేయడం మా పని.
హ్మ్.
ఎందుకంటే కామన్ మ్యాన్ ఎఫెక్ట్ కాకూడదు ఇట్లాంటి ఎన్ని జరిగినా కూడా. అయితే వెళ్తుంటే ఒక దగ్గర ఒక క్రౌడ్ లాగా కనిపించింది నాకు. అక్కడ ఒక బస్ స్టాండ్, కొంచెం దూరంలో ఉంది బస్ స్టాండ్. నాకు తెలియదు అది బస్ స్టాండ్ అని. దాని బస్ స్టాండ్లో పబ్లిక్ ఉండొచ్చు, కానీ బయట అక్కడిక్కడ నిలబడద్దు కదా, కర్ఫ్యూ కదా. మాట్లాడుతున్నారు పక్కన మాట్లాడుతూ, అక్కడ నిలబడద్దు మీరు, లోపలికి పోండి అన్న. మా ఇష్టం మేము పోము అన్నారు. మనం ఇక్కడ వేసినట్టు ఒక దెబ్బ వేసాను అనమాట.
హ్మ్.
ఒక దెబ్బ వేస్తే వాళ్ళకు ప్రాణం తీసినంత అయిపోయిందనమాట. మమ్మల్ని కొడతారా అనే టైప్లో అంత ఇన్సల్ట్ ఫీల్ అయిపోయారు.
అంత ఇన్సల్ట్.
ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి కోర్టులో కేసు పెట్టారు. ప్రైవేట్ కేసు అంటారు అక్కడ.
హ్మ్.
కోర్టులో కేసు పెడితే తర్వాత అది పోయింది, ఎందుకంటే I was doing my duty.
హ్మ్.
ఇంకొక దగ్గర కూడా ఇలాగే ఒక ఇద్దరు ముగ్గురు నిలబడితే, కర్ఫ్యూ ఉంది, you cannot stand more than four people should not stand. Well bus స్టాప్లో నిలబడండి, మీరు బస్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, బస్ స్టాప్లో నిలబడండి, రోడ్డు మీద నిలబడకూడదు. అంటే మీరు ఎవరో మాకు తెలియదు, అంటే ఇక్కడ ఇష్యూ నడుస్తుంది ఇక్కడ, అక్కడ కమ్యూనల్ మర్డర్ అని చెప్పాను కదా. సో కొంచెం ఈగోయిస్టిక్ పబ్లిక్ అని అప్పుడు అర్థమైంది నాకు అనమాట.
హ్మ్.
అంటే మనుషులు మంచివాళ్ళైనా వాళ్ళు ఏమైనా విషయం వస్తే they take it to their heart అనమాట, ఇన్సల్ట్ ఫీల్ అయిపోతారు.
హుహు.
So you have to respect, everybody is equal.